Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బాలయ్య అఖండ టూ టీజర్ దాటికి బన్నీ పుష్ప టూ టీజర్ రికార్డ్ బద్దలైపోయింది. దెబ్బకు నయా రికార్డ్ కూడా సెట్ అయింది. ఇక బన్నీ పుష్ప టూ టీజర్ నూట ముప్పై ఎనిమిది గంటలకు పైగా యూట్యూబ్లో టాప్లో ట్రెండ్ అయింది అప్పట్లో. కానీ దీన్ని బీట్ చేస్తూ రీసెంట్గా రిలీజ్ అయిన బాలయ్య అఖండ తాండవం teaser one forty plus అవర్స్కు పైగా యూట్యూబ్లో కంటిన్యూస్గా ట్రెండ్ అయింది. దీంతో అఖండ తాండవం సినిమా నేమ్ పుష్ప టూను వెనక్కి నెట్టి యూట్యూబ్ హిస్టరీకి ఎక్కినట్టయింది. Day by day Prabhas craze పెరుగుతూనే ఉంది. ప్రభాస్ సినిమా అంటే జనం పిచ్చెక్కేలా వెయిట్ చేయడం మరింతగా కనిపిస్తోంది. అందుకే అన్నట్టు రీసెంట్గా రిలీజ్ అయిన రాజాసాబ్ టీజర్ వ్యూస్ యూట్యూబ్లో అవలీలగా మిలియన్లు దాటిస్తూ పోతోంది. జస్ట్ ఎనిమిది గంటల్లోనే అన్ని భాషల్లో కలిపి ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిలియన్ వ్యూస్ను రాబట్టుకుంది ప్రభాస్ రాజాసాబ్ మూవీ. ఇక తెలుగులో ఎనిమిది పాయింట్ తొమ్మిది మిలియన్లు రాబట్టుకున్న ప్రభాస్ మూవీ టీజర్ హిందీలో ఆరు పాయింట్ నాలుగు మిలియన్ వ్యూస్ను వచ్చేలా చేసుకుంది. ఇక తమిళ్లో రెండు పాయింట్ రెండు మిలియన్ వ్యూస్, మలయాళంలో రెండు పాయింట్ ఒక మిలియన్ వ్యూస్, కన్నడలో one point nine million views వచ్చాయి రాజాసాబ్ టీజర్కి. Odisha film industry star heroine Elina Samantaray విషయంలో ఓ సామెత నిజమైంది. ఎందుకంటే తాను దీర్ఘ సుమంగలిగా ఉండాలని సావిత్రి వ్రతాన్ని ఆచరించిన ఎలీనా ఆ వ్రతంలో భాగంగా తన భర్త కాళ్ళు కడిగి ఆ నీళ్ళని తాగేసింది. ఇప్పుడు ఈ వ్రతాచారంతో తాను చేసిన ఆ పనితో నెట్టింటా హాట్ టాపిక్ అవుతోంది. దాంతోపాటే సోషల్ మీడియాలో పెద్ద చర్చనే లేవనెత్తింది. కాంతారా టీంను విషాదాలు వెంటాడుతున్నాయి. వరుస మరణాలు కలవరపెడుతున్న టైంలో ఏకంగా హీరో రిషబ్కు ప్రమాదం జరగటం మరింత చర్చనీయాంశంగా మారింది. కర్ణాటకలోని మాని జలాశయంలో నైట్ షూట్ జరుగుతుండగా బోటు నీటిలో మునిగింది. ఆ సమయంలో హీరో రిషబ్ కూడా అదే బోటులో ఉన్నారు. వెంటనే వారందరూ ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు. రొమాంటిక్ క్లాసిక్ ఏం మాయ చేసావే రీ రిలీజ్కు రెడీ అవుతోంది. ఈ సినిమా రిలీజ్ అయ్యి పదిహేనేళ్లు పూర్తయిన సందర్భంగా మరోసారి ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. నాగచైతన్య, సమంత జంటగా నటించిన ఈ సినిమాకు గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకుడు, ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. దేవర టూ ఉంటుందా లేదా అన్న అనుమానాలకు చెక్ పెట్టారు ఎన్టీఆర్. దర్శకుడు కొరటాల శివ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేసిన తారక్ మరోసారి అలల మీద సాహసాలు చేసేందుకు ఎదురు చూస్తున్నా అంటూ కామెంట్ చేశారు. దీంతో త్వరలోనే దేవర టూ ఉంటుందన్న క్లారిటీ వచ్చింది ఎన్టీఆర్ ట్వీట్తో. ప్రజాయుద్ధ నాకు గద్దర్ పేరుతో తెలంగాణ ప్రభుత్వం సినీ అవార్డుల ప్రదానోత్సవాన్ని హైదరాబాద్ హైటెక్స్ లో జూన్ పద్నాలుగున గ్రాండ్ గా నిర్వహించింది. సీఎం రేవంత్ రెడ్డి చీఫ్ గెస్ట్ గా అటెండ్ అయిన ఈ వేడుకల్లో అవార్డులకు ఎంపికైన నటీనటులతో పాటు టాలీవుడ్కు చెందిన అనేక మంది సెలబ్రిటీలు విచ్చేశారు. తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్, రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్వహించిన ఈ వేడుకల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన సినిమాలు, నటీనటులు, సాంకేతిక నిపుణులకు పురస్కారాలు అందజేశారు. అయితే దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ అవార్డు వేడుకకు కొంతమంది సెలబ్రిటీలు డుమ్మా కొట్టారు. ఈ క్రమంలోనే దిల్ రాజు అలా డుమ్మా కొట్టిన స్టార్ హీరోలకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అందరికీ చెబుతున్నా, గుర్తు పెట్టుకోండి, అవార్డులు వచ్చిన వాళ్ళు స్వయంగా ఫంక్షన్కు వచ్చి స్వీకరించారని దిల్ రాజు అన్నారు. ఏ స్టేట్ అయినా షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా రావాల్సిందే అన్నారు దిల్ రాజు. మార్కో టూ పై క్లారిటీ ఇచ్చారు నటుడు ఉన్ని ముకుందన్. సీక్వెల్ ఎప్పుడు వస్తుందంటూ ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు ఉన్ని రిప్లై ఇచ్చారు. క్షమించాలి, మార్కో సినిమాకు సీక్వెల్ చేయాలన్న ఆలోచనను విరమించుకున్నా, సినిమా మీద వచ్చిన నెగటివిటీ కారణంగా ఈ డిసిషన్ తీసుకున్నా అన్నారు ఈ హీరో. ఖైదీ టూలో అనుష్క శెట్టి నటిస్తున్నట్టుగా జరుగుతున్న ప్రచారంపై చిత్ర యూనిట్ స్పందించింది. ప్రస్తుతానికి హీరోయిన్ ఎవరన్నది ఫైనల్ చేయలేదని, కన్ఫర్మ్ అయిన తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేస్తామని క్లారిటీ ఇచ్చింది. కార్తీ హీరోగా తెరకెక్కుతున్న ఈ సీక్వెల్ మూవీకి లోకేష్ కనకరాజ్ దర్శకుడు. ఎన్టీఆర్ హీరోగా పీరియాడిక్ యాక్షన్ డ్రామాను రూపొందిస్తున్న దర్శకుడు ప్రశాంత్ నీల్ ఆ సినిమాలో ప్రతి సీన్ ఫ్యాన్స్ ను దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేస్తున్నారు. ప్రస్తుతం భారీ సెట్లో ఇంటర్వెల్ సీక్వెన్స్ ను చిత్రీకరిస్తున్నారు ఈయన. తారక్ ఇంట్రడక్షన్ ఎపిసోడ్ కోసం కూడా అదే స్థాయిలో భారీ సెట్ను సిద్ధం చేస్తున్నారు నీల్.